తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా కొండలు అద్భుతంగా అలంకరించబడ్డాయి. ఎక్కడ చూసినా విద్యుత్ దీపాలు, పూల తోరణాలు, స్వాగత తోరణాలు, దీపారాధన రూపాలతో మెరిసిపోతున్నాయి. టీటీడీ ఈ అలంకరణకు ఆరు కోట్లు ఖర్చు చేసింది. అలిపిరి నుండి కలిపి తీర్థం వరకు దశావతారాలు, అష్టలక్ష్మీలు, శ్రీరామచంద్రం, శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణ వంటి దేవతా రూపాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. జీఎన్సీ టోల్ గేట్ నుండి ఆలయం వరకు లోపల వెలుపల ప్రకాశిస్తున్న విద్యుత్ దీపాలను చూసి భక్తులు మైమరిచిపోతున్నారు. టీటీడీ ప్రత్యేక అలంకరణ ద్వారా భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పెంపొందించేందుకు ప్రయత్నించామని ఆలయ అధికారులు చెప్పారు. ఏపీ శాసన మండలి సమావేశాల్లో వైసీపీ టీడీపీల మధ్య డైలాగ్ వార్ కొనసాగుతోంది. మెడికల్ కళాశాలల పీపీపీ అంశంపై చర్చ జరిగేలా చూడాలని చైర్మన్ పై వైసీపీ ఒత్తిడి తీసుకొస్తోంది. తక్షణమే ఈ అంశంపై చర్చించాలని మండలి చైర్మన్ కు వాయిదా తీర్మానం అందజేసింది. అయితే ఈ వాయిదా తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించడంతో ఎమ్మెల్సీలు ఆందోళనకు దిగారు. పోడియం చుట్టుముట్టి నినాదాలు చేశారు. దీంతో సభను వాయిదా వేసిన చైర్మన్ మోషేన్ రాజు మరోసారి బీఏసీ సమావేశాన్ని నిర్వహించారు. అయితే బుధవారం మెడికల్ కళాశాలలపై చర్చించేందుకు ప్రభుత్వం అంగీకరించడంతో సభ కొనసాగింది. అంతకు ముందు నల్ల కండువాలతో శాసన మండలికి హాజరైన వైసీపీ ఎమ్మెల్సీలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఇక మరోవైపు ఏపీ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వైసీపీ సభ్యులు సభ నుండి వాకౌట్ చేశారు. ఈ బిల్లు కారణంగా కార్మికులు నష్టపోతారని, మహిళలకు రక్షణ కరువవుతుందని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది వైసీపీ. బిల్లు కారణంగా కార్మికులపై పని భారం పెరుగుతుందని అభ్యంతరం వ్యక్తం చేయడంతో బిల్లును మండలిలో ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించారు మంత్రి వాసంశెట్టి సుభాష్.
బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష, దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా? దాన్ని ఏ విధంగా వచ్చారు? అది అది తప్పు కదా అధ్యక్ష. అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డిమాండ్ ఉందో, బీఏసీలో ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి, జరిగి జరిగి తీరాలి అనేది మా టాలూకు డిమాండ్. ఎందుకంటే ఇది ప్రజా ప్రజా సమస్య, ఇది ఇది ప్రజల సమస్య, ఇది ఇది ఏ ఒక్కరికో రాజకీయమైన సమస్య కాదు. కోట్లాది మంది ప్రజల తాలూకు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య. కాబట్టి జరగాలి, డిబేట్ జరగాలి. మీరు తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా ఉండి రద్దవ్వాలి. అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం. అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్తాం అధ్యక్ష. మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి. ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు, రేపు ఇంకోటి తీసుకోండి. ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష సభ అదుపులో పెట్టండి. తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు, మేము సభ్యులుగా ఉన్నాం. పోడియం దాటి ఎక్కడికి రాలేదు అధ్యక్ష. మీరు గీసిన గేట్ దాటి రాలేదు. ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు. దయవుంచి మీ పవర్స్ ఉపయోగించండి.
వ్యవసాయం అనుబంధ రంగాల ద్వారా రైతులను నంబర్ వన్ గా మార్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు సీఎం chandrababu. రైతులు వ్యవసాయం కోసం ప్రభుత్వం చేపడుతున్న చర్యలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. రైతులు రహాసన రసాయన ఎరువులు, పురుగుల మందులు వినియోగం తగ్గించాలని సూచించారు. అప్పుడే నాణ్యమైన పంట ఉత్పత్తులు వస్తాయన్నారు. ఈ విషయంలో రైతులను రెచ్చగొట్టే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
తప్ప ప్రజల పనికి వచ్చే కార్యక్రమాల్ని ఆలోచన చేయట్లేదు. ముఖ్యంగా మెడికల్ కాలేజీ మనం చూసాం, ఏ రకంగా దోపిడీకి, ఏ రకంగా వాళ్ళ తాబేదారులకి వాళ్ళకి దాన్ని పందారంలాగా ప్రజా ప్రజా ఆరోగ్యాన్ని ఏ రకంగా పంపిణీ చేయడానికి పూనుకున్నారు, ఏ రకంగా ప్రజలను హింసించడానికి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యలన్నింటినీ కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి వాస్తవ విషయాలు మేము చెప్పాం. మా మెడికల్ కాలేజ్ మీద చర్చ రేపు వచ్చి డిమాండ్ చేస్తాం. రేపు స్టీల్ ప్లాంట్ మీద, రాష్ట్రం దీని మీద మా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్లో రేపు వచ్చి వస్తుంది. స్టీల్ ప్లాంట్ తాలూకా స్టేటస్ ఏంటి, ప్రైవేటీకరణ మీద ఏంటి, దాని మీద ఏంటి, దాని మీద డిస్కషన్. ఆ తదుపరి.
సింగరేణి కార్మికుల శ్రమను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు సంపాదించగా అందులో అభివృద్ధి పేరిట నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పక్కన పెట్టి మిగిలిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల్లో కేవలం ముప్పై నాలుగు శాతం మాత్రమే కార్మికులకు ఇచ్చారని తెలిపారు. ఇది సరైన విధానం కాదని ఆగ్రహం వ్యక్తం చేసిన ఈశ్వర్ kcr హయాంలో సింగరేణి లాభాలతో కార్మికులకు వాటా ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులను మోసం చేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం నికర లాభాలలో కార్మికులకు వాటా ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
ఈ సంవత్సరం కూడా కార్మికులను నయవంచనకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు ఈ సంవత్సరం వచ్చినటువంటి లాభాల వాటా వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారమే ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు. దీని మీద వాళ్ళు ప్రకటించినటువంటిది లాభాల వాటా ఏదైతే కార్మికులకు ఇచ్చేది ఉన్నదో ముప్పై నాలుగు శాతం. చెప్పుకోవడానికి చాలా గొప్పగానే ఉన్నది.
ముప్పై నాలుగు శాతం ఇస్తారట, పోయిన సంవత్సరం కంటే ఒక శాతం పెంచిండ్రని కార్మికులు సంతోషపడడానికి కూడా ఇందులో ఏం లేదు. మరి ఇచ్చినటువంటి లాభాల వాటా, పంపిణీ చేసినటువంటి వాటా చూసినట్టయితే ప్రకటించిందేమో ముప్పై నాలుగు పర్సెంట్, ఇచ్చింది చూసినట్టయితే ఎనిమిది వందల రెండు కోట్లు, పోయిన సంవత్సరం కంటే కూడా తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే పెంచి ఆరు వేల కోట్ల పైచిలకు లాభాలు వచ్చినప్పటికీ, గత సంవత్సరం నాలుగు వేల పైచిలకు లాభాలు వచ్చినప్పటికీ పెరిగింది ఎంత అంటే కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే. అంటే ఇంతకంటే నయవంచన ఇంకేముంటది? సింగరేణి సంస్థ యొక్క అభివృద్ధి అనేటువంటి పేరు పెట్టుకొని వాళ్ళు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలను మినహాయించి మిగిలిన రెండు వే రెండు రెండు వేల రెండు వందల నాలుగు వందల పన్నెండుకు మాత్రమే పోయినసారి లాభాల వాటా ముప్పై మూడు శాతం పంపిణీ చేయడం జరిగింది. ఈ ముప్పై మూడు శాతం అంటే సగానికి సగం పోయిన సంవత్సరం కోతబెట్టి వాళ్ళ లాభాల వాటా పంచితే వచ్చింది ఎంత అంటే పదహారు శాతం మాత్రమే. ఇది కార్మిక వర్గానికి అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా కార్మికులను
నర్మెట్ట ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ప్రారంభం రాష్ట్రంలోని వేలాది రైతుల జీవితాల్లో గణాత్మక మార్పులు తీసుకొస్తుందని హరీష్ రావు తెలిపారు. ఫ్యాక్టరీ ద్వారా రైతులు కొత్తగా ఆర్థిక అవకాశాలను పొందగలుగుతున్నారని చెప్పారు. kcr నేతృత్వంలో నూట ఇరవై లక్షల ఎకరాల్లో వరి పండింపజేసే దశకు తెలంగాణ రైతులు చేరుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల విశ్వాసం కోల్పోతుందని విమర్శించారు.
అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరిస్తుడు, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తురు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం ఇక తయా అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. ఇది ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లా అయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి, ఈ నర్సరీలు ములుక్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మూడు నర్సరీలు పెట్టి తన్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి అంత చేసి పెడితే ఇక మేము ఇక తిరితీకి వస్తామన్నట్టు వచ్చింది. ఇక ఈ రకంగా జరుగుతా ఉంది. నాటింది విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ పండ్లు తిననీకి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరలేదు. మొక్క పెట్టింది, పెంచింది, పోషించింది బీఆర్ఎస్, ఆ పండ్లు వస్తే మాత్రం ఇక మేము తెంపుకుంటామంటారు. అమాయకులు అంత ప్రజలు. ప్రజలకు తెలియదా దాని వెనుక చెమట చుక్కలు ఎవరికి పడ్డాయి, దాని వెనుక తన్లాట ఎవరి, ఈ నీళ్ళు ఆడికేలు వచ్చినాయి, ఈ మొక్కలు ఆడికేలు వచ్చినాయి, ఈ ఫ్యాక్టరీ ఆడికేలు వచ్చింది తెలియదా? ఈ ఫ్యాక్టరీ ఆ రోజు నిరంజన్ అన్న వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండే, ఆ రోజు మీరు కూడా ఉన్నారు అందరూ. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నాడు గౌరవ అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చుకొని మీరందరూ కూడా ఇవాళ డయాస్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాడు నిరంజన్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ. మన గవర్నమెంట్.
సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించింది ప్రభుత్వం. సింగరేణి లాభాల్లో ముప్పై నాలుగు శాతాన్ని కార్మికులకు పంచాలని నిర్ణయించారు. ఒక్కో కార్మికుడికి బోనస్ గా లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు పంపిణీ చేయనున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.
మా సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గారు బొకేను సంస్థ డైరెక్టర్లు శ్రీ కె.
సింగరేణి కార్మికుల యొక్క త్యాగము, వారి శ్రమ చరిత్ర ఎప్పటికీ మరవదు. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో రాష్ట్ర ఏర్పాటు ఆలస్యం అవుతుంది అని చర్చలు జరుగుతున్న సందర్భంలో బొగ్గు ఉత్పత్తి మొత్తాన్ని స్తంభింపజేసి ఆనాటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో సింగరేణి కార్మికులు ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించిండ్రు. దాన్ని మా ప్రభుత్వం, మా పార్టీ ఎప్పుడూ వారి యొక్క భాగస్వామ్యాన్ని గుర్తిస్తూనే ఉంటుంది. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న సింగరేణి బొగ్గు గనులు ఈ దేశానికి, జాతికే వెలుగులను అందిస్తున్నాయి. ఈ దేశంలో వెలుగులు విరజల్లుతున్నాయి అని అంటే సింగరేణి కార్మికుల యొక్క శ్రమ, మీరు ఉత్పత్తి చేసిన బొగ్గు ఈనాడు దేశానికి వెలుగులు ఇవ్వడమే కాదు, ఈనాడు పరిశ్రమలను నడిపించి ఆ పరిశ్రమలను లాభసాటి బాటలో నడిపించడంలో కూడా సింగరేణి కార్మికులు ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నారు. మరి నిరంతరం కష్టపడి ఈ జాతీయ ఆదాయంలో, రాష్ట్ర ఆదాయంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న కార్మికులకు ఆ సంస్థకు వచ్చిన లాభాలలో భాగస్వాములను చేయాలని, వాళ్ళకు వాటాలు పంచాలని ఒకనాడు సింగరేణి సంస్థ నష్టాలలో కూరుకుపోయి మూతపడుతుందనుకున్న సందర్భంలో కాకా వెంకటస్వామి గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఆనాడు ఈ సంస్థను ఆదుకోవడానికి అవసరమైన చర్యలను అన్నిటిని కూడా చేపట్టింది. ఆ తర్వాత సింగరేణి సంస్థ వెనక్కి తిరిగి చూడకుండా లాభాల బాటలో నడుస్తూ ఉంది.
రాష్ట్ర సింగరేణి యాజమాన్యము, రాష్ట్ర ప్రభుత్వం చేసే ఈ ప్రక్రియలో లాభాలు పంపిణీ చేసే ప్రక్రియలో సింగరేణి కార్మిక సంఘాలు, రికగ్నైజ్డ్ యూనియన్ ఏఐటియుసి, ఐఎన్టీయూసి, మిగతా సంఘాలు అందరూ కలిసి కూర్చొని సహకరించినందుకు వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Right, B R S working president K T R కీలక వ్యాఖ్యలు చేశారు. ఇకపై తెలంగాణ భవన్ కేవలం పార్టీ కార్యాలయం కాదని ప్రజల సమస్యలు పరిష్కరించే జనతా గ్యారేజ్ అని ఆయన ప్రకటించారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇక్కడికి రావచ్చని, న్యాయం సహాయం కోసం నిపుణులైన న్యాయవాదులు అందుబాటులో ఉంటారని భరోసా ఇచ్చారు. ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ వల్ల నష్టపోతున్న రైతులు తెలంగాణ భవన్లో కేటీఆర్ ను కలిశారు.
ఇప్పుడు మొదటిది జరగాల్సింది, ఏ గ్రామంలో అయితే ఏ సర్వే నెంబర్లు అయితే పోతున్నాయో ఆ గ్రామస్తులందరినీ దయచేసి ఒక తాటి మీదకి తీసుకురండి. మీ దగ్గర సిపిఐ వాళ్ళు ఉండొచ్చు, కమ్యూనిస్ట్ సిపిఎం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, టీఆర్ఎస్ ఉండొచ్చు, లేదా కాంగ్రెస్ ఉండొచ్చు. అందరిని ఒక తాటి మీదకి తీసుకురండి. ఇగో ఇట్లున్నది పరిస్థితి, మా అందరికి అన్యాయం అవుతుంది, మా కడుపు మీద దంతుంది ప్రభుత్వం. కానీ kcr ఏం చేసిండు? పిలుచుకొని మాట్లాడిండు. ఆ రోజు మంత్రులు డైరెక్ట్గా పోయి రోజులు రోజులు చర్చలు చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఎంత ఇవ్వాలనో ఇప్పించి, అవసరమైతే ప్లాట్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, పరిహారం ఇచ్చి, వాళ్ళకి రేపటి రోజున మీ భూముల విలువ పెడుతుందని చెప్పి సంజాయించి కాలు పట్టుకొనో కడుపులో తల పెట్టుకునో ఒప్పించుకున్నాం, ఆఖరికి చేసుకున్నాం. మరి వీళ్ళేం చేయాలి? ముఖం చాటేస్తే అయిపోతుందా? అందుకే మీరు దయచేసి చేయాల్సిన డిమాండ్లు మూడే. ఒకటి, మాకు అలైన్మెంట్ అన్నా శాస్త్రీయంగా చేయండి, మేము అభివృద్ధి వ్యతిరేకం కాదు. రెండు, నష్టపరిహారం సమంజసంగా ఇవ్వండి, ఇది సరిపోదు ఏ రకంగా కూడా. బహిరంగ మార్కెట్లో ఒక రేటు ఉంది, ఎస్ఆర్ఓ రేట్ ఒకటి ఉంది. మరి దాన్ని పెంచి మానవతా కోణంలో ఎవరికన్నా మీకు న్యాయ సలహాలు కావాలంటే, మీకు ఎవరికన్నా సరే న్యాయ సలహాలు కావాలంటే, ఇగో మన తెలంగాణ భవన్ గారు దీని పేరు ఇప్పటి నుంచి జనతా గ్యారేజ్. మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, మీకు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పచ్చు, మీకు న్యాయపరంగా కూడా ఎలాంటి చిక్కులు లేకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు మీకు సలహాలు కూడా ఇస్తారు.
మేడారంలో cmrevanth reddy పర్యటించనున్నారు. ఆసియా ఖండంలోనే అతి పెద్దదైన మేడారం మహాజాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులకు తగినట్లుగా భారీ ఎత్తున స్వాగత తోరణాల నిర్మాణంతో పాటు గద్దెల వద్దకు భక్తులు సులువుగా చేరుకోవడం, తల్లుల దర్శనం, మొక్కుల సమర్పణతో పాటు జంపన్న వాగులో పుణ్య స్నానాలను ఆచరించేందుకు అవసరమైన ఏర్పాట్లకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. మేడారంలో మంగళవారం cmrevanth reddy పర్యటించి మేడారం జాతరను మరింత ఘనంగా నిర్వహించేందుకు సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. ఆసియా ఖండంలోనే అతి పెద్దదైన మేడారం జాతరను మరింత ఘనంగా నిర్వహించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం నడుం బిగించింది. ఇంతకాలం మేడారం జాతరకు ప్రభుత్వాలు తాత్కాలిక ఏర్పాట్లు చేసేవి. జాతర నిర్వహణపై సమీక్షకు సైతం గతంలో ముఖ్యమంత్రులు పెద్దగా శ్రద్ధ చూపేవారు కాదు. తొలిసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం జాతర ఏర్పాట్లపై ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నారు. అందులో భాగంగానే మంగళవారం రోజు మేడారం క్షేత్రస్థాయి సందర్శనకు సీఎం వెళ్తున్నారు.
స్వయంగా ముఖ్యమంత్రి క్షేత్రస్థాయికి వెళ్లి జాతరకు ముందే ఏర్పాట్ల ప్రణాళిక, ప్రతిపాదనలను పరిశీలించడం ఇదే తొలిసారి. మేడారం పూజారులు, ఆదివాసీ పెద్దలు, మంత్రులు, గిరిజన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రముఖులతో జాతర నిర్వహణ, కొత్త నిర్మాణాలపై చర్చించనున్నారు. ఆదివాసీ సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఇలవేల్పులు సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజుల గద్దెలున్న ప్రాంగణాన్ని లక్షలాది మంది భక్తులు దర్శించుకునేందుకు వీలుగా మేడారంలో భారీ ఎత్తున అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారు కొలువై ఉంది. తాడేపల్లిగూడెం పురదేవతగా కోరికలు తీర్చే కల్పవల్లిగా దివ్య నీరాజనాలు అందుకుంటుంది. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీ. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు పదకొండు రోజుల పాటు అమ్మవారు రోజుకొక అలంకారంలో విశేషమైన అలంకారంలో దర్శనమిస్తారు. మొదటి రోజు బాలత్రిపుర సుందరి అలంకారంలో కనువిందు చేస్తారు. ప్రతి ఇంటి నుండి కూడా ఒక బిందెడు నీళ్లు తెచ్చుకొని భక్తి శ్రద్ధలతో దానిలో పసుపు, కుంకుమ, గంధం కలిపి వారి స్వహస్తాలతోనే ఉత్సవమూర్తికి అభిషేకం చేసుకునే అద్భుతమైన కార్యక్రమానికి ఈ సంవత్సరం నూతనంగా సంకల్పించి అమ్మవారి ఆజ్ఞతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేసుకుంటారని ఆలయ అర్చకులు తెలిపారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ ఆలయ అర్చకులతో ఫేస్ టు ఫేస్.
తాడేపల్లిగూడెంలో శ్రీ బలుసులమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర ఇక్కడ ఉన్నాము మనము. ఏ దసరాకు సంబంధించి పదకొండు రోజులు జరిగే ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ ప్రధాన ఆలయ అర్చకులు ఉన్నారు. అడిగే బలుసులమ్మ వారి యొక్క ప్రతిష్టత ఏంటన్నది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఈ దసరాకు సంబంధించి ఏ విధమైన ఇక్కడ అలంకరణ జరుగుతున్నాయి, ఇక్కడ ఆలయ ప్రసిద్ధి ఏంటంటారు?
శ్రీ బలుసులమ్మదేవ్యే నమో నమః. తాడేపల్లిగూడెం పురదేవతగా కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా దివ్య నీరాజనాలు అందుకుంటున్నటువంటి శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరము కూడా అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాలని ఈ ఆలయంలో జరుపుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ. దానిలో భాగంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు మన అందరము కూడా అమ్మవారిని కొలుచుకునేటటువంటి భాగ్యాన్ని ఈ సంవత్సరం మనకి అనుగ్రహించారు అమ్మవారు. దానిలో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు పదకొండు రోజుల పాటు అమ్మవారు రోజుకొక అలంకరణలో విశేషమైనటువంటి దర్శనం ఇస్తారు మనందరికీ కూడా. శైవాగమోక్త ప్రకారంగా త్రికాల అర్చనా విశేషాలు జరుపుకుంటూ ఉంటారు అమ్మవారు. ఇక్కడ ఆలయ నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారు, అదేవిధంగా కార్యనిర్వహణాధికారి గారు శ్రీ వెంకట చంద్రశేఖరరావు గారు సమాలోచనతో మన ప్రియతమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ప్రోద్బలంతో భక్తులకు విశేషమైనటువంటి ఏర్పాట్లు చేసి ఉన్నాం. దర్శనార్థము విశేషమైనటువంటి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అభిషేకం చేసుకుని తరించినటువంటి విశేషమైన రోజు ఈ ప్రప్రథమమైనటువంటి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో దర్శించండి. అదేవిధంగా శుక్రవారం వచ్చేటువంటి శుక్రవారం రోజు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా జరుగు జరుపుతాం. ప్రతి ఒక్కరూ కూడా గమనించి మీ మీ యొక్క పేర్లని ముందుగానే నమోదు చేసుకోవడం వల్ల మా కమిటీ వారిచే మేము ఉచితంగా పూజా ద్రవ్యాలన్నీ కూడా ఇచ్చి విశేషంగా సంకల్పం చేసి మీతోటి ఆ యొక్క సామూహిక కుంకుమార్చన వైభవంగా జరుపుతాం. కుంకుమార్చనలో పాల్గొనడం, అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారు దర్శించి తరించవలసిందిగా సర్వేజనా సుఖినో భవంతు. సమస్త.
దానికి సంబంధించి ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు. ఇక్కడ వచ్చే భక్తులకు ఏ విధంగా మీరు ఏర్పాట్లు అయినా చేస్తున్నారు?
ఆల్రెడీ మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసాము. ఆ అనుభవంతో అదే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారి పర్యవేక్షణలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు మా మండపంలో ఆల్రెడీ క్యూ లైన్లు ఉన్నాయి. అలాగే బయట కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. అలాగే వచ్చిన భక్తు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం, ప్రసాదం, ఉచితంగా మెడికల్ మెడికల్గా కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే మేము ఇక్కడ మాకు విశేషంగా శ్రీ బలుసులమ్మవారి దేవస్థానంలో ఏంటంటే అలంకరణలు, దేవీ నవరాత్రులు అంటే మేము ప్రతిరోజు వివిధ అంతరాలయం, గర్భాలయం, మండపంలో వివిధ రకాలుగా అలంకరణలు చేయడం మాకు ఆనవాయితీగా వస్తుంది. ఈ అలంకరణలో భాగంగా మొదటి రోజున విశేషంగా వివిధ రకాల ఫ్రూట్స్ తోటి సుమారు ఎనిమిది టన్నుల ఫ్రూట్స్ తోటి ఇక్కడ అలం అలంకరణలు చేస్తున్నాం. దీనికి భక్తులు, సేవకులు, మేము ముఖ్యంగా సేవకులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము ఈ ఫ్రూట్స్ అయ్యి మేము సమకూర్చిన పూర్తి ఒకెంత అవుతే సేవా భావంతో ఉండి ఇక్కడ చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. సుమారు ఇరవై నాలుగు గంటలు భక్తులు, లలితాపారాయణ వాళ్ళు, భక్తులు, సేవకులు అందరూ కూడా సముష్టి కృషితోటి ఈ ఆలయం అంతా కూడా ఇలాగా అలంకరణ చేయబడింది. అలాగే అలంకరణ మామూలుగా అయితే మేము ఒక రోజే ఉంచుతాం. భక్తుల కోరిక మేరకు ఈ రోజు రేపు కూడా అమ్మవారు ఆలయం ఇలాగా ఫ్రూట్స్ తోటి ఉంచి మరుసటి రోజున మళ్ళీ వేరే అలంకరణతోటి రోజుకో రకంగా అలంకరణ చేయబడుతుంది. కావున భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై బలుసులమ్మ తల్లి.
ఇదే ఇక్కడ విషయం అయితే ఈ అంటే ఈ బసులమ్మ తల్లి ఆలయంలో రోజుకు ఒక అలంకరణ జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఈ రోజు అయితే మొత్తం అంటే ఇక్కడ తాడేపల్లిగూడెంలో మొత్తం ఫ్రూట్స్కి సంబంధించి మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్తో ఇక్కడ ఈ గుడిని ఒక ఆవరణ ఆవరణ అంతా కూడా ఫ్రూట్స్తో అలంకరణ జరిగింది. అలాగే మొత్తం ఇక్కడ జరిగే పది పది రోజులు సంబంధించి పది అలంకరణలు ఇక్కడ చేస్తానని చెప్పి విషయం అయితే కెమెరా పర్సన్ రాజుతో rajnews, తాడేపల్లిగూడెం బలుసులమ్మ.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న దసరా శరన్నవరాత్రుల మహోత్సవాల్లో A P deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ ఈవో స్వాగతం పలికారు. వేద పండితులు ఆశీర్వచనం అందించి అమ్మవారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. తెలంగాణలో జాతీయ రహదారుల నిర్మాణంలో తలెత్తుతున్న అడ్డంకులను అధిగమించాలని అధికారులను cmrevanth reddy ఆదేశించారు. రోడ్లకు అవసరమైన భూసేకరణ, పరిహారం పంపిణీలో జాప్యం ఎందుకు జరుగుతోందని కలెక్టర్లను ప్రశ్నించారు. ఈ విషయంలో అలసత్వం చూపే కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దారులపై వేటు వేస్తామని హెచ్చరించారు. అటవీ అనుమతుల విషయంలో అవసరమైతే కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, భూపేందర్ యాదవ్లతో మాట్లాడతానని స్పష్టం చేశారు. సచివాలయంలో ఎన్హెచ్ఏఐ మోర్త్ ప్రాజెక్టులపై సంబంధిత కేంద్ర రాష్ట్ర అధికారులతో సీఎం అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జాతీయ ప్రాజెక్టులకు భూసేకరణ, అటవీ అనుమతులు, విద్యుత్ యూటిలిటీ ఛార్జీల సమస్యలు అడ్డంకిగా మారాయని ఎన్హెచ్ అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై ఆయన అప్పటికప్పుడే జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. భూసేకరణ వేగవంతం చేసి రహదారుల పనులు వేగంగా జరిగేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. అటవీ అనుమతులపై చర్చ సందర్భంగా రెండు వేల రెండు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు పలు ప్రాంతాల్లో అటవీ పర్యావరణ నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని, అటవీ అనుమతులు ఇవ్వడం లేదని సీఎం దృష్టికి అటవీ శాఖ అధికారులు తీసుకెళ్లారు. దీనిపై సీఎం అసహనం వ్యక్తం చేశారు. అప్పటి ఉల్లంఘనల అంశాలు ఇప్పుడెందుకన్నారు. దీనిపై వివరాలను సీఎస్ వెంటనే సమర్పించాలని ఆదేశించారు. ఈ ఈ విషయంపై అవసరమైతే కేంద్రంతో మాట్లాడతానని చెప్పారు. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి సంబంధించిన ప్రతి అంశాన్ని నివృత్తి చేస్తున్నామని సీఎం తెలిపారు. ట్రిపుల్ ఆర్ ఉత్తర దక్షిణ భాగాలను ఒక్కటిగానే చూడాలన్నారు. వీటి పనులు ఏకకాలంలో జరిగేలా చూడాలని ఆదేశించారు. ఉత్తర భాగానికి ఇచ్చిన జాతీయ రహదారి నంబర్నే దక్షిణ భాగానికి కేటాయించాలన్నారు. దక్షిణ భాగం అలైన్మెంట్ ను వెంటనే ఆమోదించాలన్నారు. ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి మీదుగా మచిలీపట్నం వరకు పన్నెండు వరుసల గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారికి వెంటనే అనుమతులివ్వాలన్నారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఈ రహదారిని నిర్మించాలని ఉందన్న సీఎం, పీఎం గతిశక్తి లేదా మరో పథకంలోనైనా దీనికి అనుమతులివ్వాలన్నారు. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో రావిర్యాల మన్ననూరుకు సంబంధించిన ఎలివేటెడ్ కారిడార్ కు వెంటనే అనుమతులివ్వాలన్నారు. హైదరాబాద్ మన్నెగూడ రహదారి మార్గంలో మర్రి చెట్ల తొలగింపునకు సంబంధించి ఎన్జీటీలో ఉన్న కేసు పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. హైదరాబాద్ మంచిర్యాల నాగ్పూర్ కొత్త రహదారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన ప్రతిపాదనలను అంగీకరించాలన్నారు. మంచిర్యాల, వరంగల్, ఖమ్మం, విజయవాడ, జగిత్యాల, కరీంనగర్, మహబూబ్ నగర్, మరికల్, దేవసూర్ నగర్ రహదారుల భూసేకరణ పరి పరిహారానికి సంబంధించి వారంలోగా నివేదిక తయారు చేసి అడ్వకేట్ జనరల్ తో మాట్లాడాలన్నారు. వీటికి పరిహారం పంపిణీ విషయంలో ఆలస్యం అవుతోందని కలెక్టర్లు ఈ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు.